B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. అంబేద్కర్ కోనసీమ జిల్లా రాయవరంలో ఇటీవల జరిగిన బాణసంచా తయారీ కేంద్రం ప్రమాదం నేపథ్యంలో Eluru range inspector general of police G V G Ashok Kumar I P S గారు అప్రమత్తమయ్యారు. ప్రమాదాల నివారణలో భాగంగా కొత్తపేటలోని బాణసంచా తయారీ యూనిట్ను శుక్రవారం ఆయన అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీ రాహుల్ మీనాతో కలిసి పరిశీలించారు. ఈ కార్యక్రమంలో Kothapeta D S P Sunkara Murali Mohan, Ravulapalem rural C I C H Vidyasagar, S I G సురేంద్రన్లు పాల్గొన్నారు. వీరితో పాటు ఫైర్ సిబ్బంది, ఇతర పోలీస్ సిబ్బంది కూడా పాల్గొన్నారు.
రాయవరంలో ఈ ఫైర్ క్రాకర్స్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో జరిగిన ప్రమాదం తర్వాత ఏలూరు రేంజ్లోని ఆరు జిల్లాల్లో మరియు అంబే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కూడా అన్ని ఫైర్ క్రాకర్స్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో జాయింట్ టీమ్స్ ఇన్స్పెక్షన్ జరుగుతున్నాయి. జిల్లా కలెక్టర్ గారు టీమ్స్ అన్ని కాన్స్టిట్యూట్ చేశారు. Fire department, police department, revenue department, labour department, electricity department, ఇంకా అవసరమైతే మిగతా డిపార్ట్మెంట్స్ కూడా తీసుకుని అన్ని ఇన్స్పెక్ట్ చేస్తున్నారు. ఎగ్జిస్టింగ్ యూనిట్స్లో ఫైర్ సేఫ్టీ ఎలా ఉంది, తర్వాత ఎమర్జెన్సీ రెస్పాన్స్ మెకానిజమ్స్ ఎలా ఉన్నాయి, తర్వాత ఎక్స్ప్లోజివ్స్, ఫైర్కు సంబంధించిన ఎక్స్ప్లోజివ్స్ ఎన్ని ఎంత క్వాంటిటీ తెస్తున్నారు, వాటికి స్టోరేజ్ పాయింట్ సరిగ్గా ఉందా లేదా, ఇక్కడ పనిచేస్తున్న లేబర్కి అందరికీ ఇన్సూరెన్స్ ఉందా లేదా, వాళ్ళకి ట్రైనింగ్ ఏమి ఇచ్చారు, వాళ్ళకి వాళ్ళ సేఫ్టీ గురించి ఏం ప్రికాషన్స్ తీసుకున్నారు, ఇవన్నీ పాయింట్స్ చట్ట ప్రకారం ఉన్నాయా లేదా అని వాళ్ళు చెక్ చేస్తున్నారు. దాని తర్వాత వీటి గురించి మళ్ళీ సరైన నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ప్రాథమికంగా యాక్సిడెంట్ జరిగితే వెంటనే రెస్పాండ్ అయ్యేటట్టు, ప్రాణ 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 ప్రమాదం లేకుండా వెంటనే తగు చర్యలు తీసుకుంటట్టు, అలా ఫైర్ యాక్సిడెంట్స్ కాకుండా ఎటువంటి చర్యలు తీసుకోవాలి అనే దాని మీద ప్రాథమికంగా కాన్సన్ట్రేట్ చేసి మేము దృష్టి సారిస్తున్నాం.